ఈరోజు ఉమా ఉమాశ్వరావు గారితో కలిసి ఈరోజు మేము చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గారిని కలవటం జరిగింది వేరియస్ ఇష్యూస్ పైన ఆయనతో డిస్కస్ చేయటం జరిగింది రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది పార్టీ వైపు నుంచి మా వైపు నుంచి కూడా వేరియస్ రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది మొట్టమొదటి రిప్రజెంటేషను ఏదైతే పల్నాల్లో జరుగుతున్న ఏదైతే గడిచిన ఎలక్షన్ రోజు నుంచి ఎలక్షన్ తర్వాత కూడా జరిగిన హింసాత్మక ఘటనలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దాంట్లో ముఖ్యమైనది మా వైపు నుంచి ఇవ్వటం జరిగింది ఏమిటంటే ఏదైతే ముఖ్యంగా సాక్షి మీడియా సాక్షి ఛానల్స్ ద్వారా సాక్షి పేపర్ ద్వారా గడిచిన ఐదు రోజుల నుంచి కూడా ఒక విష ప్రచారం లాగా ఏదైతే చేస్తూ ఉన్నారో దానిపైన కొద్దిగా విచారం చేయండి లోతుగా విచారణ చేయండి లోతుగా విచారణ చేసి నిజాలు బయటికి తీయండి అని చెప్పి చెప్పడం జరిగింది దాంట్లో ముఖ్యమైనది ఏదైతే ఉన్నది లేనట్లు లేదని ఉన్నట్లుగా కల్పితాలు కథనాల లాగా చేసి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడించడం దాని సాక్షి పీ పేపర్లో టీవీలో వేసి రోజు నడిపించడం అనేది చాలా బాధాకరమైన విషయం ముఖ్యమైనది ఏదంటే ఆ ఎస్పీగా పనిచేసిన బిందు మాధవ్ గారికి ఫ్యామిలీకి అలాగే మా ఫ్యామిలీకి ఏదో చుట్టరికం ఉందని చెప్పి లేని కథనాలు అవాస్తవాలు ఈ ఐదు రోజుల నుంచి వండి ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు వాటిని నిగుదాల్సిన కోరడం జరిగింది దానికి నేను చెప్పడం కూడా జరిగింది నేను ఛాలెంజ్ మెతంలో చెప్పడం కూడా జరిగింది నా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు ఇవ్వడానికి నేను అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది ఏదైతే మా వైపు నుంచి కావాలంటే కాల్ డేటా కావాలంటే కాల్ డేటా తీసుకోండి మా ఫోన్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే హ్యాండ్ ఓవర్ చేసుకుని నాదే కాదు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోండి చేసుకొని మీరు చెక్ చేసుకోండి గడిచిన నెల నెలన్నర నుంచి మేము ఎవరితో మాట్లాడడం ఏం మాట్లాడడం ఏం చేసాము అనేది ట్రాన్స్పరెంట్గా తీసుకోండి నాది తీసుకునే విధంగానే అదే విధంగా ఎవరైతే ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేశారో ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వాళ్ళకి కూడా కాల్ డేటాలు తీసుకొని తీసుకొని వెరిఫై చేయాలి నిగ్గు నిజాలు నిగ్గుదేర్చాలి ఎందుకంటే ఏదైతే పల్నాడులో జరిగిందో అది చాలా బాధాకరమైన విషయం చాలామంది కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నాయి అటువంటి దాన్ని కూడా ఏదో ఒక విధంగా లేని దాన్ని కులం రంగు ఇంకో రంగు ఇంకో రంగు పూసి ఈరోజు పెట్టడానికి ఏదైతే ప్రయ ప్రయత్నిస్తూ ఉన్నారో అది తప్పని తెలియజేస్తూ పూర్తిగా విచారానికి పూర్తిగా నేను సహకరించడానికి రెడీగా ఉన్నాను తప్పకుండా మా వైపు నుంచి ఏం కావాలో తీసుకుని చేయండి అని చెప్పి అలాగే రెండో ఎలిగేషన్ చేస్తూ ఉన్నది ఏమిటంటే ఏదో మేము తెలుగుదేశానికి సంబంధించిన తెలుగుదేశానికి అడ్వాంటేజ్గా ఉన్న బూ బూతుల్లో ఏమన్నా తక్కువ మంది సెక్యూరిటీ పెట్టారు వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్గా ఉన్న వాటిలో ఏమైనా ఎక్కువ సెక్యూరిటీ పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు దాన్ని కూడా దిగుదాల్చమని చెప్పాం మేము మా వైపు నుంచి ఏదైతే నూట యాభై బూత్ల దాకా సెన్సిటివ్ బూత్స్ ఇచ్చాం అక్కడే ఎంత సెక్యూరిటీ పెట్టారు ఎంత డిప్లాయ్మెంట్ పెట్టారు ఎంత బందోబస్తు పెట్టారు అనేది దయచేసి పబ్లిక్కి తెలియజేయండి తెలియజేస్తే తప్పకుండా అందరికీ తెలుస్తుంది మాకేమన్నా అంటూ అడ్వాంటేజ్ వచ్చిందా మాకేమన్నా ఏ విధంగా దానివల్ల లా లాభపడ్డామని పబ్లిక్కి తెలిసే విధంగా మేము బయట పెట్టండి అని చెప్పి ఆయన అడగటం జరిగింది అది కూడా మేము ఈరోజు ఇక్కడికి వచ్చి చెప్తా ఉన్నాం అలాగే మూడవది ఏదైతే పోలింగ్ పోలింగ్ రోజున ఏదైతే ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారు ఏదో పోలీసులు మాకు విపరీతంగా సహకరించారని చెప్పి ఇప్పటికి కూడా వాళ్ళు కళ్ళు కనపడలేదు ఆ రోజు పోలీసులు సహకరించట్లేదు ఇంకో సహకరించలేదు నేను చేయలేదు లేకపోతే మా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎలక్షన్ చేయలేదు ఎలక్షన్ ఆ రోజు చేసింది మా క్యాడర్ తెలుగుదేశం క్యాడర్ చేశారు జనసేన క్యాడర్ చేశారు బీజేపీ క్యాడర్ చేశారు వీరందరితో పాటుగా ఆ రోజు ఎలక్షన్ చేసింది పల్నాడు జనం చేశారు ఎలక్షన్ వారు ముందుండి పోరాటం చేస్తే ఆ రోజు అంత ఎలక్షన్ అంత బాగా అద్భుతంగా జరగడం జరిగింది ఆ రోజు మేము కాదు చేసింది మేము కాదు మేద వేసుకొని చేసింది ఆ రోజు పల్నాడు జనం మార్పు కావాలి మార్పు తీసుకురావాలి ఈసారి తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలనే విధంగా ఎనభై ఆరు పర్సెంట్ పోలింగ్ అయిందంటే అన్ని విధాలుగా కూడా వైలెన్స్ జరుగుతూ ఉన్నా ఏమీ ఎటువంటి బెరు బెరుకు లేకుండా అందరూ పోలింగ్ స్టేషన్ నుంచొని ఆ రోజు మేము ఓటు ఇయ్యాల్సిందే అని చెప్పి ముందుకు వచ్చి ఓటేసారు ఆ రోజు నేనేదో ఇది రిజల్ట్ వచ్చిందో చెప్పట్లా రిజల్ట్ రాకముందే చెప్తాను రిజల్ట్ వచ్చిన తర్వాత ఎన్నైనా కథలు నేను చెప్పొచ్చు రిజల్ట్ రాకముందే నేను చెప్తా ఉన్నాను ఆ రోజు ఎలక్షన్ చేసింది జనం చేశారు రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాం ఎటువైపు చేశారు జనం అనేది కాబట్టి ఇప్పటికన్నా కళ్ళు తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆ రోజు పోలింగ్ డే రోజు కూడా పోలింగ్ రోజు కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు అండీ సహకారాలు ఏమి మేమే పోలీసుల ఆలో తీసుకోలేదు ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే ఆ రోజు మొట్టమొదటిసారిగా ఎవరి మీదైనా ఎవరు ఎవరి వెహికల్స్ మీదైనా అటాక్ అయింది అంటే నా కాన్వాయ్ వెహికల్స్ మీద ఆ రోజు మొట్టమొదటిసారిగా అటాక్ అయింది దాని తర్వాత మిగతా వాళ్ళ మీద అటాక్ అయింది కానీ ముందుగా నా కాన్వాయ్ వెహికల్స్ మీదే అటాక్ అవ్వడం జరిగింది ఆ రోజు అటువంటిది నా పైన ఎలిగేషన్స్ వేసేది దానికి తెలుగుదేశం పార్టీ మీద ఎలిగేషన్స్ వేసే దానికి ఏదో ఆఫీసర్స్ని మేము ఏదో అని చెప్పి ఎలిగేషన్ వేసే అసలు మరీ ఇది చాలా విఠూరంగా ఉంది కాబట్టి దీన్ని కూడా దయచేసి ఎలిగేషన్స్ ఏదైతే చేస్తా ఉన్నారో వాటికి వాటిలోకి వెళ్ళి తప్పకుండా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది దానికి కూడా మా వైపు నుంచి ఏ సహాయ సహకారం కావాలన్నా మా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇవ్వడానికి అన్ని సమయాల్లో కూడా అది మా వైపు నుంచి ఫోన్ కాల్స్ కావాలా ఫోన్ కాల్ డేటా కావాలన్నా మా ఫోన్లు కావాలన్నా మా అన్నీ కూడా తీసుకుంటాం తప్పకుండా విచారించండి అలాగే మా వైపు నుంచి ఏవైతే తీసుకుంటారో అలాగే ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసిన వారి కూడా దయచేసి వాళ్ళ కాల్ డేటా కూడా తీయండి ఎవరితో ఏ సమయంలో మాట్లాడుతున్నారు ఏ ఆఫీసర్లతో ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఏ ఆఫీసర్లతో ఏ సీఏలతో ఏఎస్ఏలతో ఎవరు ఎన్నిసార్లు మాట్లాడారు ఏ డిఎస్పీ ఎస్పీలతో ఎంతసేపు ఎవరు మాట్లాడారు దయచేసి పబ్లిక్ డొమైన్లోకి తీసుకురండి తీసుకొస్తే ఈ రోజు ఏదైతే అవాస్తవాలు ప్రచ ప్రచురిస్తూ ఉన్నారో సాక్షి మీడియా వైపు నుంచి కానీ సోషల్ మీడియా వైపు నుంచి కానీ దయచేసి అది ముందుకు తీసుకొచ్చి ప్రజలు ముందు పెట్టాలని చెప్పి సిఓ గారిని ఎలక్షన్ కమిషన్ గారిని అడగటం జరిగింది అది తీసుకొస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం దాంతో పాటుగా ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్కి సంబంధించిందో వాటి గురించి కూడా ఏమన్నా అధికారుల వైపు నుంచి తప్పిదం ఉంటే దయచేసి వాటిని ఇన్వాల్యుయేట్ చేయమాకండి అధికారుల వైపు తప్ప తప్పిదం ఉన్నదానికి ఓటర్కి త సంబంధం లేదు ఓటర్ పాపం స్వచ్ఛందంగా వచ్చి ఆ రోజు ఓటేసుకునే దానికి ముందుకు వచ్చి ఓటేసాడు కాబట్టి ఓటర్కి మనం ఎప్పుడు ఫేవర్గా ఉండాలి అధికారులు కాదు అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది